29/3/25 Ugadi Ramzan శుభాకాంక్షలు తెలుపుచూ, అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు నా సబ్స్క్రైబర్స్కి, ప్రపంచ ప్రజలందరికీ అందరికీ ఉండాలని అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్కే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగులు ప్లే చేయొద్దని, దానివల్ల లాభం లేదని కోరుకుంటూ, లాభాలు ఎక్కువ వస్తాయని నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. బషా బషా టమాటాలు బషా కేజీ 10, 3 కేజీలు 30 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మునక్కాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. ఉర్లగడ్డలు లక్ష్మి, ఎర్రగడ్డలు ఎట్లా లక్ష్మి? నూటికి 4 కేజీలు, 2 కేజీలు 50 రూపాయలు ఎర్రగడ్డలు. బషా ఆలు కైసా బషా? నూటికి 4 కేజీలు, 2 కేజీలు 50. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. ఫిరోజ్ భయ్యన్ కైసా? బీట్ క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. బీట్రూట్ 30, బీట్రూట్ 30 రూపాయలు, అర్ధ కేజీ 15 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు క్యారెట్.
Payment of rupees 30.
29/3/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ఎవరిని ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళ సంసారం బాగు చేసిన వాళ్ళలో మనము ఒక్కరమవుతాము. అదేవిధంగా రంజాన్ ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ప్రత్యేకంగా నా సబ్స్క్రైబర్కి తెలియజేస్తూ, ఈ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, నా సబ్స్క్రైబర్స్ చల్లగా ఉండాలని అన్ని మతాల దేవుళ్ళని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.